నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. హస్తినలో పాగా వేసేందుకు కమలం పార్టీ శాయశక్తులా కృషి చేస్తున్నట్లు తెలుస్తోంది. అందుకు అంది వచ్చిన అన్ని అవకాశాలను సద్వినియోగం చేసుకునేందుకు పథక రచన చేస్తోంది. కేజ్రీవాల్ మూలాలను దెబ్బకొట్టడంతో పాటుగా అతను అనుసరించే ఎన్నికల స్టంట్లను కమలం పార్టీ ఒడిసి పట్టుకుంది. తాజాగా ఉచితాలను ప్రకటించడానికి అదే కారణమంటున్నారు విశ్లేషకులు. ఢిల్లీ ఎన్నికలకు గాను కమలం పార్టీ తన మేనిఫెస్టోని విడుదల చేసింది. అందులో ఉచితాలను ప్రకటించింది. దీంతో పాటు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం వేతన కమిషన్ ఏర్పాటు ప్రకటన కూడా ఢిల్లీ ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని ఏర్పాటు చేసింది అని తెలుస్తోంది. అయితే కమలం పార్టీ ఉచితాలకు దూరంగా ఉంటుంది కదా అని అందరూ భావించవచ్చు. కానీ ఎన్నికల్లో గెలవాలంటే ఉచితాలు ప్రకటించక తప్పని పరిస్థితి ఇప్పుడు నెలకొంది. అందులో అదేంటో, దానికి కారణం ఏంటో ఇప్పుడు చూద్దాం. తాజాగా ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి bjp మేనిఫెస్టోని ప్రకటించింది సంకల్ప పత్ర పార్ట్ వన్ పేరుతో. bjp జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా పార్టీ మేనిఫెస్టోని ప్రకటించారు. తమ పార్టీ అధికారంలోకి వస్తే గర్భిణీలకు ఇరవై ఒక్క వేల ఆర్థిక సాయం, పేద కుటుంబాలకు సబ్సిడీపై ఎల్పీజీ సిలిండర్లను ఐదు వేలకే ఇస్తామని పేర్కొన్నారు. మహిళా సమృద్ధి యోజన కింద ఢిల్లీలోని మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల ఆర్థిక సాయాన్ని అందిస్తామన్నారు. ఇంకా వీటితో పాటు ప్రస్తుతం ఉన్న అన్ని సంక్షేమ పథకాలను కొనసాగిస్తామని హామీ ఇచ్చారు. గర్భిణీలకు నగదు సాయంతో పాటుగా ఆరు పౌష్టికాహార కిట్లు, ప్రస్తుతం ఇస్తున్న మొదటి సంతాన సమయంలో ఐదు వేలు, రెండో సంతానానికి ఆరు వేలు కూడా అదనంగా ఇస్తామన్నారు. మహిళా సమృద్ధి యోజన కింద ఢిల్లీలోని మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల ఆర్థిక సహాయం అందిస్తామని ప్రకటించారు. అంతేకాదు, ఇప్పటి వరకు ఢిల్లీలో ఆయుష్మాన్ భారత్ అమల్లో లేదు. పేదలకు ఐదు లక్షల వరకు ఉచిత వైద్యం అందించే ఈ పథకం ప్రపంచంలోనే అతిపెద్ద సంక్షేమ పథకాల్లో ఒకటి. అయితే ఈ పథకం ఇప్పటి వరకు ఢిల్లీలో అమలు కాలేదు. కేజ్రీవాల్ తన రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ఈ పథకాన్ని ఢిల్లీలో అమలు చేయనీయడం లేదు. కానీ తాము అధికారంలోకి వస్తే ఈ విషయాన్ని, ఈ పథకాన్ని అమలు చేస్తామని నడ్డా ప్రకటించారు. ఇక దీంతో పాటు ఏడవ వేతన సంఘం కాలపరిమితిని ముగియడంతో ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు చేస్తూ కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకుంది. కొత్త వేతన సంఘం ఏర్పాటు అయితే ఉద్యోగులకు జీతాలు పెరగడం గ్యారంటీ. ఈ నేపథ్యంలో ప్రభుత్వ ఉద్యోగులు పండగ చేసుకునే వార్త అని చెప్పుకోవచ్చు. వేతన సంఘం సిఫారసుల మేరకు వేతనాలు పెరగనున్నాయి. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి కొత్త వేతనాలు అమల్లోకి రానున్నాయి. దీంతో ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటుకు తొలి అడుగు పడిందని చెప్పొచ్చు. ఈ నిర్ణయం ఢిల్లీ ఎన్నికల కోసమే అన్నది విశ్లేషకులు చెప్తున్నమాట. దేశ రాజధానిలో కేంద్ర ప్రభుత్వం ఉద్యోగాలు చాలా ఎక్కువ. ఓ అంచనా ప్రకారం ముప్పై శాతం మంది ప్రజలు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులే. దీంతో పాటు పెన్షన్ తీసుకునేవారు అదనం. ప్రస్తుతం కేంద్రం తీసుకున్న నిర్ణయంతో వీరంతా కమలం పార్టీ వైపు మొగ్గు చూపే అవకాశం ఉందని తెలుస్తోంది. ఎంతో కాలంగా వేచి చూస్తున్న ఉద్యోగులకు సరిగ్గా ఎన్నికల సమయంలో నిర్ణయం తీసుకోవడం ద్వారా కేజ్రీవాల్ పై మాస్టర్ స్ట్రోక్ వేసిందని చెప్పొచ్చు. అయితే ఇక్కడ bjp వ్యతిరేకులు bjp ఉచితాలకు దూరంగా ఉంటుందన్న మాటను లేవనెత్తుతున్నారు. కమలం పార్టీ అన్ని రాజకీయ పార్టీలకు అతీతమేం కాదు, అది కూడా రాజకీయమే చేస్తుంది. ఎన్నికల్లో గెలుపొందడానికి ఏమేం చేయాలో అది తప్పక చేస్తుంది. అందులోనూ ఢిల్లీ కేంద్ర పాలిత ప్రాంతం, అక్కడ పాలనాపరమైన అధికారాలన్నీ లెఫ్టినెంట్ గవర్నర్ చేతిలోనే ఉంటాయి. ఇక ఎన్నికల్లో పోటీ చేయడానికి ఇవ్వాల్సిన హామీల్లో అగ్రభాగం రోడ్లు, మౌలిక సదుపాయాల కల్పనలే ఉంటాయి.
ప్రస్తుతం ప్రజల ఆలోచన సరళిని గమనిస్తే అభివృద్ధిని చేసి చూపుతామని చెప్పి హామీల కన్నా ఉచితాలను ఇస్తామని చెప్పే వారిపైనే ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. కర్ణాటక, తెలంగాణ గమనిస్తే ఈ విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఆమ్ ఆద్మీ పార్టీ ఈ విషయంలో తక్కువేమీ తినలేదు. ఆ పార్టీ కూడా ఇబ్బడి ముబ్బడిగా ఉచితాలను అమలు చేసింది. అయితే వాటిని సక్రమంగా అమలు చేయకపోవడంతో ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకుంది. పైగా ఉచితాలు ఇబ్బడి ముబ్బడిగా ప్రకటించడంతో ప్రభుత్వం దగ్గర నిధులు కూడా లేవు. ఫలితంగా మొహల్లా క్లినిక్లు ఎందుకు పనికి రాకుండా మారిపోయాయి. స్కూళ్లలో సరైన వసతులు లేవు. రోడ్లు కూడా వేయలేకపోయింది ఆప్ పార్టీ. అయితే bjp ప్రకటించిన పథకాలు ఆప్ కంటే ఎక్కువేమీ కాదంటున్నారు విశ్లేషకులు. ఇప్పుడు ఉచితాలను చాలా రాష్ట్రాలు అమలు చేస్తున్నప్పటికీ తెలంగాణ, కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్ లో ప్రభుత్వాలు మాత్రమే సతమతమవుతున్నాయి. ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ లో ఈ ప్రభుత్వాలు విఫలమయ్యాయి. ఎన్నికల్లో హామీలు ఇచ్చేటప్పుడు రాష్ట్ర బడ్జెట్ ని దృష్టిలో పెట్టుకోకుండా ఇబ్బడి ముబ్బడిగా ప్రకటించడంతోనే సమస్య ఏర్పడుతుంది. కానీ కమలం పార్టీ అందుకు భిన్నంగా పరిమితమైన హామీలు ఇస్తుందంటున్నారు విశ్లేషకులు. అందుకే మహిళలను రెండు వేల రూపాయలు ఇచ్చే పథకం మధ్యప్రదేశ్, హర్యానా, మహారాష్ట్రలో అమలు చేస్తున్న ఆయా రాష్ట్రాలు ఆర్థికంగా ఇబ్బందులు పట్టం లేదు. అందుకు bjp ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ ప్రధాన కారణం అంటున్నారు విశ్లేషకులు. అందుకే ప్రస్తుతం ఢిల్లీ ఎన్నికల్లో కూడా ప్రజా మద్దతు పొందడానికి కొద్ది మొత్తంలో ఉచితాలను ప్రకటించింది. అయితే ఇవి ఎన్నికల్లో ఎంతవరకు ప్రభావం చూపుతాయన్నదే వేచి చూడాల్సిన అంశం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సాయాన్ని చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. దానికోసం eight three two eight five double zero five seven six నెంబర్కి ప్రజా సమస్యలను తెలియచేయండి. జై హింద్, జై భారత్.